హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను నార్మల్ స్ట్రైట్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫోల్డింగ్ మన సైడ్ ఉండేలాగా క్లాత్ని వేసుకోవాలి. బ్యాక్లో మడిచి కుట్టడం కోసం ఒకటిన్నర ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా ఒక స్ట్రెయిట్ లైన్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ని ఆది బ్లౌజ్ పెట్టి మనం కొలతలు తీసుకొని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. బ్యాక్లో డాట్ దగ్గర పట్టుకోవాలి, పైన షోల్డర్ దగ్గర పట్టుకొని ఇప్పుడు నేనే చూపిస్తున్న విధంగా ఈ విధంగా పెట్టి మార్క్ చేసుకుందాము. పైన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్న తర్వాత సైడ్ ఉంటుంది కదా పట్టి, ఆ పట్టి దగ్గర ఆమ్ హోల్ దగ్గర ఇలా పట్టుకొని నేను చూపిస్తున్న విధంగా సైడ్లో మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ డెప్త్ కోసం మనం ఇలా సైడ్లో స్టిచ్చెస్ ఉంటాయి కదా, వాటిని ఇలా మడిచి పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఆ సెంటర్ పాయింట్ పట్టుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా ఆ కుట్టు కోసం కొంచెం ఎక్స్ట్రా మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం పొడవు ఎంత ఉంది అని టేప్తో చెక్ చేసుకొని ఈ పక్క ఆ పక్క రెండు వైపులా మనం మార్క్ చేసుకొని స్ట్రెయిట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఇప్పుడు లైన్ వేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ ఎంత ఉందని చూసుకోవాలి. ఈ బ్లౌజ్కి ఐదున్నర ఇంచులు వచ్చింది. అదేలాగా స్ట్రెయిట్ కోసం ఇక్కడ కూడా ఒక మార్క్ చేసుకోవాలి. నెక్ దగ్గర two and half neck width పెట్టుకోవచ్చు ఎవరికైనా సరే. లేదు డీప్ నెక్ పెట్టుకోవాలనుకుంటే రెండు పావు ఇంచులు అయితే సరిపోతుంది. షోల్డర్ మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం ఐదున్నర వస్తుందండి. ఇప్పుడు neck back neck depth six and half ఉంది ఇది. ఇప్పుడు మనం కొంచెం ఎక్స్ట్రా పెట్టాలనుకుంటున్నాను, సెవెన్ ఇంచెస్. అదే సెవెన్ ఇంచెస్ యువతలు కూడా మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ వేసుకుందాము.
బ్లౌజ్ నేర్చుకోవడం పెద్ద పని కాదండి, మనం నేర్చుకోవాలన్న పట్టుదల ఉంటే ఈజీగా నేర్చుకోవచ్చు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా ట్రై చేసి నేర్చుకోండి. ఇప్పుడు ఐదున్నరకి మనం మార్క్ చేసాం కదా, అక్కడికి లైన్స్ కలుపుకొని ఇలా లైన్స్ వేసుకోవాలి. ఇప్పుడు కార్నర్లో ఆర్మ్ హోల్ దగ్గర కార్నర్లో ఒకటి పావించి దగ్గర మార్క్ చేసుకుని ఇలా కర్వ్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ సైడ్లో ఉంటుంది కదా ఆర్మ్ హోల్ దగ్గర కుట్టు ఉంటుంది, ఆ కుట్టు దగ్గర నుంచి కాజా పట్టి దగ్గర పట్టుకొని మనం ఆ కుట్టు ఎక్కడ ఉందో అక్కడికి మనం ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కూడా కర్వ్ తీసుకుందాము. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్యాక్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇదే క్లాత్లో ఫ్రంట్ నెక్ ఎలా మనం మార్క్ చేసుకోవాలో చూసుకుందాము. హుక్ పట్టి ఉంది కదా, ఆ పక్క నుంచి ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా పట్టుకొని కుట్టు దగ్గర నుంచి పైకి కొంచెం క్లాత్ ఉంటుంది కదా, అది మనం ఆ ఒక్క లైన్ దగ్గర పెట్టి నేను చూపించేలాగా ఈ విధంగా పెట్టి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టేప్ తీసుకుని ఆ ఒక్క డెప్త్ ఎంత ఉందో చూసుకున్న తర్వాత అదే మనం ఈ పక్క కూడా మార్క్ చేసుకోవాలి. సిక్స్ అండ్ హాఫ్ ఉందండి, అదే సిక్స్ అండ్ హాఫ్ యువతలకి మార్క్ చేసుకొని విడ్త్ టూ అండ్ హాఫ్ పెట్టి ఇలా మనం లైన్స్ కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇక్కడ కర్వ్ తీసుకుందాం, నెక్ కర్వ్. ఇది ఫ్రంట్ నెక్ అండి. ఇప్పుడు మనం ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది కదా ఆర్మ్ హోల్ డౌన్, అది ఇక్కడ కూడా ఈ పక్క ఫైవ్ అండ్ హాఫ్ ఉంది, అదే ఫైవ్ అండ్ హాఫ్ మనం ఈ పక్క కూడా మార్క్ చేసుకుందాము. ఇప్పుడు స్ట్రెయిట్ లైన్ కోసం సైడ్లో కూడా అదే ఫైవ్ అండ్ హాఫ్ మార్క్ చేద్దాము. ఇప్పుడు షోల్డర్ విడ్త్ త్రీ ఇంచెస్ ఉంది, అదే త్రీ ఇంచెస్ కింద కూడా స్ట్రెయిట్ లైన్ కోసం పెట్టి మనం ఇలా లైన్స్ గీసుకుందాము. ఇప్పుడు కార్నర్లో బ్యాక్ నెక్కి ఒకటి పావు ఇంచులు పెట్టాము, ఫ్రంట్లో ముప్పావు ఇంచు లేకపోతే హాఫ్ ఇంచు మనం పెట్టుకోవచ్చండి. బ్లౌజు ఇప్పుడైతే చాలా ఈజీగా ఎన్నో యూట్యూబ్ ఛానల్స్లో నేర్చుకోవడానికి అవైలబుల్గా ఉన్నాయండి. మేము నేర్చుకునేటప్పుడైతే చాలా కష్టం అండి. కానీ మీకు ఇప్పుడు ఈజీగా ఎలా కటింగ్ చేయాలో చూపిస్తున్నాను. మీరు ఇలా నేర్చుకోవాలనేది నా కోరిక. ఇప్పుడు ఫ్రంట్లో మనం షోల్డర్ దగ్గర నుంచి పట్టి జాయింట్ దగ్గర వరకు ఎంత ఉందని చూసుకోవాలి. ఈ బ్లౌజ్కి పన్నెండు ముప్పావు ఇంచులు ఉంది, నేనైతే పదమూడు ఇంచులు పెడుతున్నానండి. పదమూడు ఇంచులు పెట్టి ఇప్పుడు ఒక స్ట్రెయిట్ లైన్ మనం గీస్ గీసుకోవాలి. ఇప్పుడు ఆ షేప్ ఫ్రంట్లో కప్ షేప్ తీసేదానికోసం సైడ్లో ఒకటిన్నర ఇంచి పైకి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్లో ఒకటిన్నర ఇంచి పైకి మార్క్ చేసుకొని ఇప్పుడు మనం షేప్ తీసుకోవాలి. ఇప్పుడు షేప్ తీసిన తర్వాత మనం కట్ చేసుకుందాము. మీరు ఇప్పుడు ఈ బ్లౌజ్ని చూస్తున్నారు కదా, చూసి ఊరుకోకుండా వెంటనే దీన్ని చూస్తూనే నేర్చుకోవాలి. ఇంట్రెస్ట్ ఉంది అనుకున్నప్పుడు దాన్ని చూసి ఏదో టైంపాస్కి చూసి వదిలేయకుండా మన ఇంట్లోనే క్లాత్స్ ఉంటాయి కదా, లేకుంటే తక్కువ రేట్లో క్లాత్స్ దొరుకుతాయి, కాటన్ క్లాత్ తెచ్చుకొని మనం ట్రై చేసినప్పుడు మనకి ఈజీగా వస్తుంది. ఏదో టైంపాస్కి చూసి వదిలేస్తే టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి చూసి వెంటనే మీరు నేర్చుకోవటానికి ట్రై చేయండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో నేను ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను. ఇప్పట్లో చాలామంది ఇంట్లో ఉండి డబ్బు సంపాదించాలి అనుకునే మహిళలకి ఈ యొక్క వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుందని నమ్ముతున్నానండి. మనం ఇంట్లో ఉండి ఏదైనా బిజినెస్ చేసుకోవాలి, పెట్టుబడి తక్కువగా ఉండి చేసుకోవాలనుకుంటే ఈ టైలరింగ్ బిజినెస్ చాలా యూస్ అవుతుందండి. ఎందుకంటే మనం ఇంట్లో ఉండి ఒక హాఫ్ అన్ అవరు లేదంటే వన్ అవర్ టూ అవర్ అలా మనం కానీ పని చేసుకుంటే మనకి ఒక రోజుకి మినిమం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తుందండి. మనం ఇంట్లో ఫ్యామిలీని చూసుకుంటూ పిల్లల్ని, అత్తమామల్ని, అంతా ఇంటి పనులన్నీ చక్కబెట్టుకొని కూడా ఈ బిజినెస్ చేయొచ్చు. ఎందుకంటే పెట్టుబడి తక్కువ అండి, ఇందులో మనకి ఇన్కము వస్తుంది. కాబట్టి ఒక రోజుకి ఒక ఫైవ్ హండ్రెడ్, ఒక ఫోర్ అవర్స్ మనం కష్టపడి చేసుకున్నామంటే ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వరకు కూడా మనం సంపాదించుకోవచ్చు. కాబట్టి ఇంట్లో ఉండి లేడీస్ చేయాలి అనుకునే ఒక బిజినెస్ టైలరింగ్ అండి. ఇందులో ఇప్పుడు పట్టీ కూడా ఈ యొక్క బ్లౌజ్లోనే వచ్చేసింది. మనం తనీగా పోయి పట్టీని కట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి.
ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్స్ ఉన్నాయి కదా, ఈ క్లాత్స్ క్రాస్ పీసు వాటికి మనం యూస్ చేసుకోవచ్చు. కాబట్టి బ్లౌజ్ ఫినిష్ అయ్యేంత వరకు కూడా ఈ క్లాత్ని పడేయకూడదండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా లాగి చూస్తే ఈ విధంగా క్లాత్ సాగిందంటే అది క్రాస్ అని అర్థం, అది క్రాస్ పీస్ అండి. ఇప్పుడు మనం ఒక ఇంచ్ ఒకటిన్నర ఇంచు లేదంటే ఒకటి పావు ఇంచులు ఉండేలాగా ఈ యొక్క క్లాత్ని లైన్స్ వేసుకొని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా బిగినర్స్ లైన్లు వేసుకొని కట్ చేసుకోవాలి. మనం సంకల్పం ఉంటే ఏదైనా చేయొచ్చండి. పట్టుదల ఉండాలి, ఇది నేర్చుకోవాలి అని మనం అనుకోవాలి, అప్పుడే మనం ఏదైనా చేయగలం. నేను టైలరింగ్ త్రీ మంత్స్లో మీ బ్లౌజ్ మీరే కుట్టుకుండే విధంగా నేను మీకు ట్రైనింగ్ ఇవ్వగలనండి. నా వీడియోస్ మిస్ అవ్వకుండా చూడండి. స్టెప్ బై స్టెప్ మీరు ఎలా నేర్చుకోవాలో నేను మిమ్మల్ని గైడ్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడగండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. మీరు ఇంట్లో ఉండి ఈజీగా నేర్చుకోవాలి అన్నదే నా ఒక కోరిక. ఎందుకంటే నాకు తెలిసిన ఒక ఈ యొక్క స్కిల్ని నేను ఇతరులకు కూడా నేర్పించాలి అని అనుకుంటున్నాను. టైలరింగ్ స్కిల్లే కాదండి, మీరు ఏ స్కిల్ నేర్చుకోవాలనుకుంటున్నారు కామెంట్లో నాకు చెప్పండి. మీకు స్కిల్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి అనే విషయం గురించి నేను మీకు నేర్పిస్తాను. కాబట్టి నా వీడియోల్ని మిస్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు టైలరింగ్ డౌట్లు ఏమున్నా సరే నన్ను అడగండి, నేను మీకు నేర్పిస్తాను. ఇప్పుడు హూక్ పట్టి కాజా పట్టి ఉంది కదా, దానికి మనం ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం కట్ చేసుకోవాలి. ఈ కాజా పట్టి తీసుకొని మనం ఎంత ఉందో టేప్తో మెషర్ చేసుకొని చూద్దాము. ఇప్పుడు ఇది ఆరున్నర ఇంచులు ఉంది. ఆరున్నర కంటే ఒక ఒకటిన్నర రెండున్నర ఇంచులు కూడా మనము ఎక్స్ట్రా తీసుకోవచ్చండి. బిగినర్స్ కాబట్టి క్లాత్ కొంచెం ఎక్కువ ఉన్నా కూడా మనం కట్ చేసి పడేయచ్చు. కాబట్టి కొంచెం ఎక్కువే తీసుకుందాం. నేనైతే తొమ్మిది ఇంచులు తీస్తున్నాను. పొడవు వెడల్పు రెండున్నర ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు రెండున్నర ఇంచులు పైన నేను చూపిస్తున్నట్టుగా మార్క్ చేసుకోండి. కింద రెండున్నర ఇంచు మార్క్ చేసుకొని ఒక లైన్ వేసి కట్ చేసుకుందాము. ఎందుకంటే మనం మిషన్ పైకి కుట్టడానికి కూర్చున్న తర్వాత ఊరికే కట్ చేసుకుంటూ ఉండకుండా అన్నీ మనం ఇక్కడే రెడీ చేసుకున్నామంటే బ్లౌజ్ చాలా ఫాస్ట్గా కుట్టుకోవచ్చు. కాబట్టి నేను ఇవన్నీ ఇక్కడే చూపిస్తున్నాను. ఇది కాజా పట్టీకి రెండున్నర ఇంచి వెడల్పు, తొమ్మిది ఇంచు పొడుగులు ఒక పీస్ తీసుకున్నాను. ఇప్పుడు హుక్ పట్టీ కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పు, తొమ్మిది ఇంచులు పొడవులో నేను ఒక ఇంకొక పీస్ తీసుకుంటున్నాను. ఇది హూక్ పట్టీ కోసం అండి. మనం ఎప్పుడైతే కట్టింగు నెమ్మదిగా చేసుకున్నామంటే స్టిచ్చింగ్ కూడా ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా మనం చేసుకుంటామో ఆ స్టిచ్చింగ్ కూడా బాగా కుదురుతుందండి. కొలతలు కరెక్ట్గా పెట్టుకొని మనం బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడు ఎటువంటి మిస్టేక్ రాకుండా బ్లౌజ్ చాలా నీట్గా ఫిట్టింగ్గా వస్తుందండి. కాబట్టి ఏ ఒక్క స్టెప్ కూడా మీరు మిస్ చేసుకోకుండా జాగ్రత్తగా చూసి నేర్చుకోండి. ఈ వీడియోని చూసిన తర్వాత మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, అప్పుడే మీకు వస్తుందండి. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, పట్టి పీస్కి మనము ఒక త్రీ పీస్ అలా వేస్తేనే స్టిఫ్గా ఉంటుంది. కాబట్టి ఈ ఎక్స్ట్రా పీసెస్ మనం చాలకపోయినా కూడా జాయింట్ వేసి పట్టీని మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నట్లుగా కట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్నాయి కదా, ఆ పీసులన్నిటినీ మనము ఇలా తీసి పక్కన పెట్టుకుందాము. స్టిచ్ చేసేటప్పుడు ఎలా ఆ పట్టీని జాయింట్ చేయాలి అని చెప్పి ఇన్విజిబుల్గా ఎలా జాయింట్ చేయాలో నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. తప్పకుండా నెక్స్ట్ వీడియోని వాచ్ చేయండి, నేను అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.